నమస్తే. sanatana dharma గురించి జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్నాయి. ముఖ్యంగా పవన్ వ్యాఖ్యలను సూడో సెక్యులరిస్టులు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదో ఒక వేదికగా pawan kalyan టార్గెట్ చేస్తూనే ఉన్నారు. మాటల తూటాలను పేలుస్తూ ఇతరులతో పోలుస్తూ వెకిలి చేష్టలకు చేస్తున్నారు. సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఈ విషయంలో రెండాకులు ఎక్కువే చదివానంటున్నారు. pawan kalyan చేసిన sanatana dharma వ్యాఖ్యలపై విమర్శలు చేస్తూనే I am just asking అంటూ తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నారు. జస్ట్ ఆస్కింగ్ అన్నందుకే జనసేన సైన్యం, పవన్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా ప్రకాష్ రాజ్ను మూకుముడిగా ఏకి పారేస్తున్నా అవేవీ పట్టనట్లు ఆ విలక్షణ నటుడు మళ్లీ నోరు జారారు. ఏపీలో పవన్ మాట్లాడిన మాటలపై తమిళనాడులో సెటైర్లు పేల్చారు ప్రకాష్ రాజ్. నిజానికి తమిళనాడు డిప్యూటీ సీఎం నటుడు ఉదయనిధి స్టాలిన్ sanatana dharmaన్ని అవహేళన చేస్తూ గతంలో చేసిన వ్యాఖ్యలకు pawan kalyan tirupati వారాహి సభ వేదికగా కౌంటర్ ఇచ్చారు. ఉదయనిధిని తమిళలోనే ఏకిపారేశారు pawan kalyan. sanatana dharmaన్ని ఎవరూ ఏమీ చేయలేరని, దాన్ని నిర్మూలించాలనుకుంటే వారే తుడిచిపెట్టుకుని పోతారని ఫైర్ అయ్యారు.
ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, sanatana dharma ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం. మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ sanatana dharmaన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా. This is a classic case of justice. Law applies weakly to the strong and strongly to the weak. This proves majority means not necessarily strength. It could be a weakness also. Because secularism is one way, not two way, according to the so-called pseudo-secularists.
Pawan Kalyan వ్యాఖ్యలపై ఉదయనిధి స్టాలిన్ తెలివిగా రెస్పాండ్ అయ్యారు. sanatana dharmaపై హిందువులంతా ఏకమవుతున్న సమయంలో ఆచితూచి వ్యవహరించడమే బెటర్ అన్నట్లుగా మాట్లాడారు. ఏపీ డిప్యూటీ సీఎం కామెంట్లపై మీరేమంటారు అని మీడియా అడిగిన ప్రశ్నకు వెయిట్ అండ్ సీ అంటూ బదిలిచ్చి వెళ్లిపోయారు. నటుడు ప్రకాష్ రాజ్ మాత్రం ఈ విషయంలో ఒంటికాలపై లేచినంత పనిచేసి మళ్లీ పవర్ స్టార్ అభిమానుల ఆగ్రహానికి గురయ్యారు. చెన్నైలో జరిగిన ఓ పుస్తకావిష్కరణ సభలో ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ తమిళనాడు డిప్యూటీ సీఎం సమానత్వం గురించి మాట్లాడుతుంటే ఏపీ డిప్యూటీ సీఎం మాత్రం sanatana dharmam అంటూ ఏదేదో మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. తాను ఎన్నటికీ బలహీన వర్గాల తరపునే మాట్లాడతానని తన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు ప్రకాష్ రాజ్. pawan kalyan ఉద్దేశిస్తూ ప్రకాష్ రాజ్ చేసిన ఈ వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. అయితే pawan kalyan sanatana dharma పరిరక్షణ వ్యాఖ్యలు కాకతాళీయంగా చేసినవి కావంటున్నారు రాజకీయ పండితులు. ఏపీ నుంచి బలమైన రాజకీయ శక్తిగా ఎదిగేందుకే pawan kalyan హిందుత్వ అనే నినాదాన్ని ఓన్ చేసుకోవాలనుకుంటున్నారని విశ్లేషిస్తున్నారు. తనను ఏ ఒక్క కులానికో పరిమితం చేసేవారికి చెంపపెట్టేలా ఉండాలన్నదే పవన్ సంకల్పంగా అభివర్ణిస్తున్నారు.
When anyone says from Kashmir to Kanyakumari, whoever abusing Sanatana Dharma, they're getting away with it. Only and because of the reason is in Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity. As we are divided by caste, we are divided by region, we are divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come. Let us all come together. దేశం మొత్తం శ్రీరాముని పూజిస్తుంది.
sanatana dharma పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలనే పవన్ నినాదం వెనుక హిందుత్వ భావజాలం కలిగిన వారి మద్దతు ఉందని చెబుతున్నారు. ముఖ్యంగా బీజేపీ మద్దతు పవన్కు పుష్కలంగా ఉందని, అందుకే ఆయన నిర్మోహమాటకం sanatana dharmam గురించి మాట్లాడుతున్నారని విశ్లేషిస్తున్నారు. 2022లో ఇప్పటంలో నిర్వహించిన జనసేన ఆవిర్భావ సభలో Pawan Kalyan BJP road map కోసం ఎదురు చూస్తున్నట్లు చేసిన వ్యాఖ్యలకు ప్రస్తుతం చేస్తున్న sanatana dharma వ్యాఖ్యలను జోడిస్తున్నారు ఇంకొందరు విశ్లేషకులు. ఉత్తరాదిలో యోగి ఆదిత్యనాథ్ తరహాలో దక్షిణ భారతదేశంలో హిందూ సమాజానికి బ్రాండ్ అంబాసిడర్గా పవన్ కళ్యాణ్ను ఎలివేట్ చేయాలనేది బీజేపీ దీర్ఘకాలిక ప్రణాళికని కొందరు అభిప్రాయపడుతున్నారు. pawan kalyan sanatana dharma నినాదం తమ అజెండా కాదంటున్నారు బీజేపీ నాయకులు. పవన్ sanatana dharmam ప్రతి హిందూ అజెండాగా పేర్కొంటున్నారు. పవన్ పోరాటాన్ని యావత్ హిందూ సమాజం మెచ్చుకుంటుందని, నిజానికి ఆయన ధైర్యానికి హ్యాట్సాప్ అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. క్రైస్తవులు, ముస్లింలు వారి మతాల గురించి, వారి హక్కుల గురించి మాట్లాడితే విమర్శించని వారు ఒక హిందువు తన మతం గురించి మాట్లాడి దేవుళ్ళపై భక్తిభావం ప్రదర్శిస్తే మతవాదిగా ముద్ర వేస్తున్నారని, ఈ తీరునే పవన్ గట్టిగా ప్రశ్నిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్సీ మాధవ్ చెప్పుకొచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.